Hi friends, welcome back to our channel shanthi cooking vlogs. Friends, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే మరొక వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ వీడియో మీకు తమ్నైల్ చూసి అర్థమైపోయి ఉంటుందండి. ఇది వైకుంఠ ఏకాదశి రోజు వీడియో అండి. మీరు వైకుంఠ ఏకాదశి ఎలా చేసుకున్నారు అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ ముగ్గు ఎలా ఉన్నది అనేది కూడా కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాదైతే పూజ అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మేమైతే వైకుంఠ ఏకాదశి రోజు వెంకటేశ్వర స్వామిని వైకుంఠ ద్వారం నుండి దర్శనం చేసుకుందామని అయితే సోమనాథ స్వామి గుడికైతే వచ్చామండి. మాకు మామూలుగా గుడి దగ్గర వరకు ఆటోలు ఆపుతాయండి. అదే ఆటోలు ఆగుతాయి. కాకపోతే వైకుంఠ ఏకాదశి సందర్భంగా అంటే రష్ ఎక్కువ ఉంటుందండి. ఇలా చూడండి, జనాలు ఎక్కువగా ఉంటారు. ఇట్లా ఆటోలు అవన్నీ వస్తే డిస్టర్బెన్స్లా ఉంటాయనేసి మనకి ఇక్కడ ఇందాక చూపించాను కదండి, అక్కడే స్టాప్ చేసేస్తారు. ఇంకా అక్కడి నుంచి నడుచుకుంటా రావాలి. నడుచుకుంటా వచ్చిన తర్వాత ఇప్పుడైతే మనం గుడిలోకి అయితే వచ్చేసామండి. ఇక్కడ మొత్తము వైకుంఠ ద్వారం నుంచి మనం లోపలికి వచ్చేటట్లు, అలాగే ఏడు వాకిళ్ళలో నుంచి మనము స్వామి దర్శనం చేసుకునేలాగా సెట్ చేశారండి. నిజంగా సోమనాథ స్వామి టెంపుల్కి వెళ్తే చాలా చాలా బాగుంటుందండి. మీరు దగ్గరలో ఉంటే ఖచ్చితంగా దర్శించుకోండి. ఇదైతే మనకి నందలూరు దగ్గర ఉందండి సోమనాథ స్వామి గుడి. మ్యాక్సిమం చాలా మటుకు తెలిసే ఉంటుంది, అలాగే దర్శనం చేసుకుని ఉంటారు. నా వీడియోస్లో షార్ట్ అండ్ లాంగ్ వీడియోస్లో ప్రతి ఒక్కసారి మ్యాక్సిమం 1 మంత్కి ఒక వీడియో అన్నా కంపల్సరిగా సోమనాథ స్వామిది అయితే టెంపుల్ అయితే వీడియో ఉంటుందండి. అక్కడి నుంచి ఇప్పుడు 7 వాకిళ్ళలోంచి వచ్చిన తర్వాత మనం ఇక్కడి నుంచి అయితే మనం లోపల గుళ్ళోకి అయితే ఎంట్రీ ఉందండి. ఇక్కడ ఇంకా లోపల అంతా వీడియో అయితే షూట్ చేయనివ్వరు. అప్పటికి నాకు అయినంత వరకు అయితే వీడియో షూట్ చేశాను.
చూడు, ఏ క్షణం ఫోన్ లాక్కుంటారా అని చూస్తాను. ఎవరైనా తీయద్దు ఆపండి అంటే నేను.
లోపల ఎక్కడ వీడియో షూట్ చేయలేదు, షూట్ చేయకూడదు కూడా అండి. అది టెంపుల్ వాళ్ళు అలో చేయరు. ఇక్కడ మనం కోరుకున్న కోరికలు తీరడానికి అని చెప్పేసి ఫస్ట్ అయితే 9 ప్రదక్షిణాలు చేయాలండి. కోరుకున్న తర్వాత 9 ప్రదక్షిణాలు చేయాలి. చేసిన తర్వాత మన కోరిక నెరవేరిన తర్వాత ఖచ్చితంగా 108 ప్రదక్షిణాలు చేయాలండి. నేనైతే చేశాను. నేను ఒక షార్ట్ వీడియో కూడా నా ఎక్స్పీరియన్స్ని ఆ షార్ట్ వీడియోలో ఉందండి. నేను కంపల్సరీగా పోస్ట్ చేస్తాను. అసలు నేనైతే తిరగలేను అనుకున్నాను, కానీ ఆ వెంకటేశ్వర స్వామిని నన్ను తిరిగించాడండి. ఎందుకంటే టెంపుల్ పెద్దదండి లోపల. అంటే నేనైతే భయపడ్డాను, నిజంగా తిరగగలనా, ఎక్కడన్నా మధ్యలో స్టాప్ చేస్తానేమో అని ఆ టెన్షన్తో అయితే భయపడినాను. కానీ నేను అనుకున్నట్టు కాదండి. నన్నైతే సోమనాథ స్వామి నన్ను ఎక్కడ ఇబ్బంది కలగకుండా ఆయనే నన్ను తిరగలవు అన్న ధైర్యం కూడా తెచ్చి నేనైతే తిరిగానండి. ఆ వీడియో అయితే నిజంగా ఈరోజు చూసినా నేను తిరిగినానా అని ఉంటుంది. అంటే అంత నమ్మలేను, ఎందుకంటే 108 తిరిగానా అన్న దాంతోనే ఉంటాను. కాబట్టి మీకు ఖచ్చితంగా ఆ షార్ట్ వీడియోని పోస్ట్ చేస్తాను. ఈ వీడియో పోస్ట్ అయిన తర్వాత వెంటనే నేనైతే పోస్ట్ చేస్తానండి. ఇప్పుడైతే మాదైతే దర్శనం అయిపోయింది. ఇక్కడ బయట పెడుతున్నారు కదండి భోజనము, అక్కడ లోపల కూడా ఉంది. మామూలుగా అయితే సండే సాటర్డే అనుకుంటా, సాటర్డే సండే అన్నదానం అండి. ఈరోజు పండగ సందర్భంగా లోపల అయితే ఎక్కువ రష్ ఉంటుందని బయటనే చాలా పీస్ఫుల్గా, చాలా నిదానంగా, నెమ్మదిగా ఒకరి తర్వాత ఒకరికైతే 2 లైన్స్ ఉన్నాయండి.
లోపల ఉంది.
మేమైతే ఈ లైన్కి వెళ్ళాము, ఆ పక్క లైన్కి అయితే మేము వెళ్ళలేదు. ఫుడ్ కూడా లిమిటెడ్గా ఎంత తినగలరో అంతే పెడుతున్నారండి. ఎందుకంటే చాలామంది మేము చూసాము అక్కడ గుళ్ళో అయితే డస్ట్బిన్లో పడేస్తున్నారు, వేస్ట్ చేస్తున్నారు. అందుకని అడిగి మీరు తినగలరా అంటే మాత్రం పెడుతున్నారు. అది కూడా చిత్రాన్నము, పెరుగన్నము, మిక్చరు, లడ్డు, ఒక ఊరగాయ, అరటిపండు, వాటర్ బాటిల్ కూడా ఇస్తున్నారండి. ఇక్కడైతే ప్రసాదాలు అయితే పెడుతున్నారు. ఫస్ట్ మేము వెళ్ళినప్పుడు పులిహోర పెడుతూ ఉన్నారు. ఇప్పుడైతే సారీ, ఫస్ట్ కర్డ్ రైస్ పెడతా ఉన్నారు, తర్వాత పులిహోర పెడతా ఉన్నారు. అందరైతే ప్లేట్లో అన్నం పెట్టించుకొని ఇక్కడ కూర్చొని, అందులో ఆ రోజు క్లైమేట్ కూడా చాలా కూల్గా చాలా బాగుందండి. వర్షం పడలేదు కానీ వాతావరణం అయితే చాలా బాగుంది. ఇప్పుడు నేను వీడియో షూట్ చేసే టైంకి అక్కడ 12:30 అయిందండి. అస్సలు ఎండ లేదు, ఏం లేదు, చాలా బాగుంది, చాలా పీస్ఫుల్గా ఉంది. అందరు లోపలికి తెచ్చుకొని కూర్చొని నిదానంగా తింటున్నారు. జనం కూడా తక్కువ ఏం లేరండి, ఫుల్గా ఉన్నారు. లోపలైతే దర్శనానికి వెళ్తే ఒక 2-3 అవర్స్ అయితే కంపల్సరీగా పడుతుందండి. ఇక్కడైతే కొబ్బరికాయ అయితే కొడతారండి గరుడ స్తంభం దగ్గర. ఇక్కడ ఆంజనేయ స్వామి ఉన్నారు. ఇంకా దర్శనం చేసుకొని వచ్చిన వాళ్ళు ప్రసాదం కోసం అయితే క్యూలో ఉన్నారండి. పులిహోర అయితే ఇస్తున్నారు. మీరు కూడా దగ్గరలో ఉంటే ఖచ్చితంగా సోమనాథ స్వామిని అయితే దర్శనం చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి. ఇంకా లైక్ చేయని వాళ్ళైతే ఇప్పుడు నేను అడిగిన దానికోసమన్నా లైక్ చేయండి. అలాగే వీడియోని మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి కంపల్సరీగా షేర్ చేయండి. ఇంకా వీడియో ఎలా ఉందని అయితే నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎందుకంటే మీ కామెంట్ అనేది నాకు చాలా వాల్యుబుల్ అండి. కాబట్టి కంపల్సరీగా కామెంట్ చేయండి. అలాగే వీడియోని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్ అండి, అడుగుతున్నాను, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? వీడియోని మాత్రం స్కిప్ చేయకండి. ఒకవేళ స్కిప్ చేసి మీరు లాస్ట్ దాకా వచ్చింటే ప్లీజ్ అండి ఫస్ట్కి వెళ్ళి కంపల్సరిగా వాచ్ చేయండి. ఎందుకంటే మనం ఈ టెంపుల్ గురించి కొంచెం నాకు తెలిసినంత వరకు అయితే కొన్ని చెప్పాను. ఇప్పుడైతే మా దర్శనం అయిపోయింది, భోజనం చేసేసామండి. ఇంకైతే వెళ్ళిపోతున్నాం ఇంటికి. దర్శనం కూడా చాలా బాగా జరిగింది. అలాగే వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకునేటప్పుడైతే నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇక్కడైతే వీళ్ళు కోలాటం చేసేవాళ్ళు అందరూ ఒకే సారీ కలర్ కట్టుకొని వెళ్తున్నారు. మేము వాళ్ళని షూట్ చేస్తున్నామని వాళ్ళు చూసి హాయ్ అని చెప్తున్నారు, హాయ్ అని చెప్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, ఇంతసేపు నా వీడియో చూసినందుకైతే thank you very much అండి. Okay friends, bye.